Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Congress party ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేసిందని బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆధ్వర్యంలో ముగ్గులతో నిరసన తెలిపారు. హన్మకొండ జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే హన్మకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీలను ప్రారంభించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మందా సల్మాన్ అందిస్తారు.
సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నారు. ముగ్గుల పోటీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆ మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ ఆ జిల్లా అధ్యక్షులుగా ఉండి ఈ యొక్క ఆ ఆడపడుచులకు ఖచ్చితంగా ఆ యొక్క ముగ్గుల పోటీ telangana కు ఒక దిక్సూచిగా ఈ యొక్క ఏ పిలుపిచ్చినా ఆడవాళ్ళు తప్పనిసరి telangana ఉద్యమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఒక బతుకమ్మ కావచ్చు, లేకుంటే సంక్రాంతి ముగ్గుల పోటీ కావచ్చు, దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ ఆ ముగ్గుల పోటీ నిర్వహించారు. ఈ యొక్క ముగ్గుల పోటీ ఆ విశేషాలు మరిన్ని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ యొక్క ముగ్గుల పోటీ ఆ telangana కు ఒక దిక్సూచి బతుకమ్మ కానీ అంటే దీన్ని ఏ విధంగా చూస్తున్నారు?
వాస్తవంగా telangana రాష్ట్ర సాధన కోసం కూడా ఆనాటి ఉద్యమ నేత telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మా అమ్మలందరూ, మా అక్కల అమ్మలు, చెల్లెలందరూ కూడా మరి బతుకమ్మలతోని బోనాలతోని వచ్చి telangana సాధించుకోవడం జరిగింది. సాధించినటువంటి telangana లో మహిళల కోసం బతుకమ్మ చీరలు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ ఈ తీరుగా మహిళల కోసం అనేక కార్యక్రమాలు కేసీఆర్ గారు చేసిండు. ఆ తదుపరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి ఎన్నికల సందర్భంగా ఆనాటి congress ప్రభుత్వం, congress నాయకులు ఎన్నికల సమయంలో మహిళలను, వృద్ధులను, పిల్లలను, కాలేజ్ స్టూడెంట్స్ అన్ని అన్ని రకాల ప్రజలను మోసగించింది. కాబట్టి వాళ్ళకు జరిగినటువంటి మోసాన్ని ముగ్గుల ద్వారా ఇచ్చినటువంటి హామీ తులం బంగారం ఏదని ప్రశ్నించటం, రైతులకు నీళ్లు కట్టు, రైతు బంధు కట్టు అనేది అనేక రుణమాఫీ ఏది అని చెప్పి వాళ్ళు ప్రశ్నించుకుంటా ఆ తీరుగా వాళ్ళ కళా నైపుణ్యంలో మరి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా ఆ తీరుగా కొటేషన్స్ వాళ్ళు చేసుకోవడం జరిగింది.
అంటే ఆరు గ్యారంటీలో ఒక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనుకోవచ్చు, లేకుంటే ఇంకా అనేక గ్యాస్ అంటే ఇది కూడా ఇస్తున్నారు కదా.
ఇదే వాస్తవంగా చెప్పానంటే congress ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలు మోసం చేసింది. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు అని చెప్పి ఈరోజు కేవలం మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు, దాన్ని స్వాగతిస్తున్నాం. అట్ the same time ఆటోలో పొట్ట కొడుతున్నారు, ఆటోలకు ప్రత్యామ్నాయం చూపెట్టాలి, అది చూపెడతలేరు. ఆర్టీసీ మీద భారమై ఈరోజు ఆర్టీసీ మూతపడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు ఏ ఒక్క హామీ కూడా అమలు చేస్తలేరు. కాబట్టి ఈరోజు రుణమాఫీ అన్నారు, ఆ రుణం రెండు లక్షల రుణమాఫీ అక్కడ ఎక్కడ జరుగుతలేదు, కేవలం ఇరవై లక్షల మందికి జరిగింది. నలభై ఆరు లక్షల మంది రైతులు ఉన్నారు ఈరోజు, రుణమాఫీ అది జరగలేదు. తర్వాత స్కూటీలు అన్నారు, స్కూటీలు తీసుకోలేదు.
తర్వాత గ్యాస్ సిలిండర్లు అన్నారు, అది సరిగా ఎవరికి వస్తలేవు. కాబట్టి మరి ఇప్పుడు బోనస్ అన్నారు వరి పంటకు, ఆ బోనస్ కూడా సరిగా ఎవరికి ఇస్తలేరు. కాబట్టి ఈరోజు అన్ని వర్గాల ప్రజలు నిరాశ నిస్పృహతో ఉన్నారు. కాబట్టి తమకు ఎక్కడ అవకాశం దొరికిందో తమ నిరసన ఈ తీరుగా చూపెడతారు.
ఈ యొక్క ముగ్గుల పోటీకి సంబంధించి మాత్రం ఆ congress పార్టీ ఏదైతే ఇచ్చిందో ఆ హామీలను అమలు చేయక కొంత ఆ మహిళలను కొంత ఇబ్బందులకు గురి చేసింది అనేది బీఆర్ఎస్ ఆ పార్టీ ఆరోపిస్తుంది. ఇక్కడ ముగ్గులు కూడా అంటే కళ్యాణ లక్ష్మికి సంబంధించి తులం బంగారం కానీ లేదా వ్యవసాయ రైతులకు సంబంధించి అలాంటి ఆ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆ మహిళలను మోసగించింది, telangana ప్రజలను మోసగించింది అయితే ఆ బీఆర్ఎస్ ఆ జిల్లా అధ్యక్షుడు వినయ్ భాస్కర్ చెప్తున్నారు. కొంతమంది మహిళలు ఉన్నారు. మేడం చెప్పండి, అంటే ఆ యొక్క మీరు ఆ సంక్రాంతి ముగ్గుల పోటీ అనగానే లేకుంటే ఆ సంక్రాంతి సంబరాల్లో ఆ ఆడపడుచులు కొంత సంతోషంగా ఉంటారు, కానీ మీరు మాత్రం నిరసన వ్యక్తం చేస్తున్నారు ఈ యొక్క ముగ్గులతోటి, అంటే ఏదానికి అనుకోవచ్చు?
telangana ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మేము ఈ ముగ్గుల కార్యక్రమము మా బిన్యాన బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నవి. మేము ఎందుకు సంక్రాంతి అనగానే ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ ఇది. కాకపోతే మేము ఎందుకు ఇంత విచారం అంటే, ఆడపిల్లలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. తులం బంగారం అన్నారు, అది ఇవ్వలేదు. అవతాతలకు పెన్షన్ అన్నారు, అది ఇవ్వలేదు. రైతు బంధు లేదు. అసలు ఏమి ఏమి ఇంత ఎన్ని హామీస్ ఇచ్చి ఒక్క హామీ నెరవేర్చకుండా మేము ఎట్లా సంతోషంగా ఉంటామో మీరే చెప్పండి. అసలు కొంచెమన్నా ఇప్పటికైనా రేవంత్ కళ్ళు తెరుచుకుని, ఇప్పుడు వన్ ఇయర్ అయింది congress ప్రభుత్వం గెలిచి, ఇంతవరకు ఒక్క ఒక్కరికన్నా రైతు బంధు వచ్చిందా అంటే ఎవరికి రాలేదు. కనీసం తులం బంగారము లక్ష రూపాయలు ఇస్తాను ఒప్పుకున్నాడు, ఏది కరెక్ట్ ఇవ్వలేదు. మేము ఎట్లా సంతోషంగా ఉండగలుగుతాము? మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, congress ప్రభుత్వము, మా ఆడపడుచులు ఇన్ని ముగ్గులు వేసిండ్రు, ఒక ముగ్గుకు ఒక క్యాప్షన్ ఉంది. ఏమని? రైతు బ రైతు బంధు ఇవ్వలేదు, తులం బంగారం ఇవ్వలేదు, పెన్షన్స్ ఇస్తలేరు. ఇదంతా ఇంకా ఇట్లా చూసుకుంటే ఎన్నాళ్ళు ఉంటారు? ఇంకా నాలుగు సంవత్సరాలు ఎట్లా గడవాలి? మేము ఆడ ఆడపడుచులము అంతా సమాజం అంతా ఎట్లా అది కావాలి? congress పైన వ్యతిరేకంతో మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ క్యాప్షన్స్ అన్ని ప్రతి మీరు చూస్తే మీకు కనిపిస్తుంది, ఇక్కడ ప్రతి ఒక్క ముగ్గు క్యాప్షన్ ఉంది. ఇప్పటికైనా congress ప్రభుత్వం ఇచ్చిన హామీస్ని నెరవేర్చాలని కోరుతున్నాను.
మేడం చెప్పండి, అంటే ఆ ఆడపడుచులు మాత్రం అంటే పండుగలు అంటే ఆ తల్లిగారి ఇంటికి వెళ్ళి కొంత సంతోషంగా నిర్వహించుకునే ఈ యొక్క సంక్రాంతి పండుగలు అంటే మన telangana లో అనేక బతుకమ్మ కానీ లేకుంటే దసరా, దీపావళి అంటే అనేక పండుగలు మహిళలు కొంత ముందుండి ఈ యొక్క సంబరాలు చేస్తారు. అంటే మీరు నిరసన అంటే ముగ్గులతోని నిరసన తెలియజేయడానికి గల కారణం ఏంటి?
ముందుగా telangana ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఈ ముగ్గుల ద్వారా నిరసన ఎందుకు చేస్తున్నామంటే, ఒక పండుగ వచ్చిందంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో ఏ పండుగకైనా ఒక సం దసరా పండుగ, సద్దుల పండుగ వచ్చిందంటే కేసీఆర్ గారు ప్రతి ఒక్కొక్కరికి చీరలు పంపిణీ చేయడం ఒక ఆనందకరమైన విషయం ఉండేది. ఈ పండుగ వస్తుందంటే ఇవి ఇస్తున్నాం బోనస్లు అవి. ఇట్లా కాకుండా ఇప్పుడు congress ప్రభుత్వం ఎప్పుడైతే గెలిచిందో అప్పటి నుంచి ఒక ఆరు పథకాలని, అందులో ఒక బస్సు, అది ఎందుకు పెట్టిండో ఇంతవరకు తెలియదు. మిగతా పథకాలన్నీ ఒక్కొక్క మహిళలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు. ఇరవై ఐదు వందలు ఇప్పుడు అప్పుడు అని పోస్ట్ పోన్ చేసుకుంటానే వస్తున్నాడు. అదే అయిపోయింది. రైతు బంధు అన్నాడు. రైతు బంధు కొంతమంది రైతులకు ఇచ్చిండు, కొంతమంది రైతులకు ఇయ్యలేదు. అలా కొంతమంది పేర్లు తీసేసిండు. పెళ్లి కూతురికి పెళ్లి కూతుర్లకు తులం బంగారం అన్నాడు. అసలు పెళ్లి కూతుర్లకు తులం బంగారం పెళ్లికి అసలు మామూలుగా అంత గత ప్రభుత్వం ఇచ్చినవి కూడా ఇవ్వట్లేదు. ఈ తులం బంగారం అనేది ఒకటి చెప్పిండు, ఫాల్స్ ప్రామిస్. ఇక్కడ ఎన్ని అయితే కొటేషన్స్ పెట్టి రాసినామో ఇంకా తక్కువే. ఈ congress గురించి చెప్పడము చాలా తక్కువే. మేము ఈ రకంగా నిరసన వ్యక్తపరిచిన, ముగ్గుల ద్వారా వ్యక్తపరిచినా కూడా అది రేవంత్ రెడ్డికి అర్థమవుతుందో కాదో తెలియదు. కానీ మేమైతే సాటిస్ఫైగా లేము. మహిళలమైతే ఎవ్వరము ఈ congress ప్రభుత్వంలో సాటిస్ఫైగా లేము.
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మాత్రం ఆడపడుచులు ముగ్గులు వేస్తున్నారు. అంటే ఖచ్చితంగా ఈ యొక్క ఆ ముగ్గులో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. మేడం చెప్పండి, అంటే ఆ ప్రతి దాంట్లో అంటే telanganaకు ఒక పౌరుషం ఉంటుంది. ఆ యొక్క అంటే ముగ్గులతోటి నిరసన తెలియడానికి గల కారణం?
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఈరోజు చేసుకునే సెలబ్రేషన్లో ముఖ్యం కారణం రేవంత్ రెడ్డి గారు ఆరు హామీలను వ్యక్తపరిచి ఒక్క హామీ కూడా నెరవేర్చకపోవడం బాధాకరంగా ఈరోజు మేము ముగ్గుల పోటీల్లో ఒక్కొక్క ముగ్గులో చూస్తే మీకే తెలుస్తుంది telangana ప్రభుత్వం అమలు చేసిన కార్యక్రమాలు. ఇరవై ఐదు వందలు అన్నాడు, ఇరవై ఐదు వందలు ఇవ్వలేదు. నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్నాడు, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వలేదు. రైతు బంధు, రైతు భరోసా, ఆడపడుచులకు అది పిల్లలు చదువుకున్న పిల్లలకు బైక్ అన్నాడు, ఇవ్వలేదు. తను మాత్రం ఏదో తోరణాలు తీయడము, telangana తల్లి విగ్రహం మార్చడము, ఓట్లేసింది ప్రజలను పాలించాలని కానీ ఈ తోరణాలు తీయడము, ఇవి పీకడము అట్లాంటివి కాదు కదా. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని telangana రాష్ట్ర ప్రభుత్వం అమలు పరచాలని కోరుకుంటున్నాము. ఈ ముగ్గుల ద్వారా ప్రత్యేకంగా మేము ఈరోజు తెలియజేశాము.
ఖచ్చితంగా చూసినట్లయితే congress పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసింది. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం హనంకొండ జిల్లాలో మాత్రం చూసినట్లయితే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ యొక్క హామీలు అమలు చేయక మోసం చేశారని ఈ యొక్క ముగ్గులో నిరసన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఉదాహరణకి ఒక హామీకి సంబంధించి ఒక ముగ్గు ఉంది ఇక్కడ. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది. అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అని చెప్పారు, ఖచ్చితంగా మోసం చేశారు. telangana ప్రజలకు ఖచ్చితంగా అమలు చేయాలని మాత్రం ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో సాల్మోన్, Aadhan న్యూస్, వరంగల్.